Praise lord అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యం మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనం. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. హల్లెలూయా. చాలా కాలము క్రిందట మనము దేవుణ్ణి ఎరగనప్పటికీ ఆయన మనల్ని చూస్తూనే ఉన్నాడు. అలాగే శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు గనక విడువక మన ఎడల కృప చూపిస్తున్నాను అని దేవుడు వాక్యం ద్వారా ఇక్కడ తెలియపరుస్తున్నాడు అండి. అంటే మరి మనుషులు ఈరోజు మనకి నేను మీరంటే ఇష్టం అని చెప్పి మన మీద ఎంతో ప్రేమ కురిపిస్తూ ఉంటారు. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు. కానీ రేపటి దినాన ఏ విధంగా మారిపోతారో మనం ఎవరము కూడా ఊహించలేం. ఎంత ప్రేమించిన వాళ్ళు అంతగా గాయపరుస్తారు. కానీ మరి ఇక్కడ దేవుడు శాశ్వతమైన ప్రేమతో నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి శాశ్వతంగా మనల్ని ప్రేమిస్తున్నారని, అలాగే మనం అవిధేయత ఉన్నప్పటికీ, అలాగే దేవునికి మనం ఆయాసకరంగా ప్రవర్తించినప్పటికీ కూడా విడవకుండా మన ఎడల కృప చూపిస్తున్నాడు. కాబట్టి మనం ఏ పాటి వారం అండి? మన మీద దేవుడు కృప చూపించడానికి, అలాగే శాశ్వతంగా ప్రేమించడానికి, మరి మనుషుల ప్రేమలో మరి ఏ విధంగా మారిపోయినప్పటికీ దేవుని ప్రేమ మన ఎడల శాశ్వతంగా ఉంటుందని ఇక్కడ దేవుడు వాక్యం ద్వారా మనకి తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనం ధైర్యం తెచ్చుకొని దేవుని ప్రేమకి మనము ఏ విధంగా ఉన్నాం అనేది మనల్ని మనం ప్రశ్నించుకొని దేవుని త్రోవలో నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఇచ్చిన యొక్క వాక్యం మీ అందరి జీవితంలో అలాగే మా జీవితంలో ఫలించును గాక. Praise the Lord.